హాయ్ అండి అందరికీ. సేమియా ఉప్మా అనుకుంటున్నారా? కాదండి, సేమియా పులిహోర. ఎప్పుడు సేమియా ఉప్మా తింటారు కదా, డిఫరెంట్ స్టైల్లో సేమియా పులిహోర చూడండి. కొద్దిగా ఆయిల్ వేసి ఒక గ్లాస్ సేమియా జస్ట్ అలా రోస్ట్ చేసుకున్నాను. ఇక్కడ గిన్నెలో వాటర్ పెట్టుకొని వన్ గ్లాస్ సేమియాకి త్రీ గ్లాస్ వాటర్ పెట్టుకొని బాయిల్ చేస్తున్నాను. ఈ సేమియా ఈ వాటర్లో వేసుకొని ఉడకనిచ్చుకోవాలి. సేమియా ఈ వాటర్లో వేసుకున్నాను. ఇవి సేమియా మెత్తగా ఉడకాలి. తర్వాత ఈ వాటర్ అన్నీ వంచేసుకోవాలి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ పడుతుందండి సేమియా ఉడికేలోపు. సేమియా మెత్తబడ్డాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని వాటర్ని తీసేసుకుందాం. ఇలా ఏదైనా చిల్లు గిన్నె పెట్టుకోండి, లేకపోతే ప్లేట్ పెట్టి కూడా వేస్ట్ వాటర్ తీసేయచ్చు. ఇలా దీంట్లోకి వేసుకొని దాని మీద కొద్దిగా చల్ల వాటర్ వేసుకోండి. సేమియా అనేది మెత్తబడకుండా పొడి పొడిగా ఉంటాయి. ఇలా చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు పులిహోర ఎలా కలపాలి చూపిస్తాను. ఒక బాణలి పెట్టి వన్ స్పూన్ ఆయిల్ వేసాను. స్టవ్ వెలిగించుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం పోపు వేసుకొని కొద్దిగా పల్లీలు వేసుకొని, ఇది హోమ్ మేడ్ పులిహోర పౌడర్, ఇది వచ్చేసి ఎంటీఆర్ పులిహోర పౌడర్. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. నేను ఇప్పుడు ఈ ఎంటీఆర్ పులిహోరతో చూపిస్తాను, ఎందుకంటే అందరికీ చేసుకోవడం రాదు కదా హోమ్ మేడ్ పులిహోర. ఇది నేనే ఓన్గా చేశాను. జస్ట్ కొద్దిగా ఉప్పు, కారం, పసుపు, చాలా కొద్దిగా అండి, వన్ గ్లాసే కదా నేను చేసేది. ఆల్రెడీ దాంట్లో కారము సాల్ట్ ఉంటుంది. సేమియాలో కూడా కొద్దిగా సాల్ట్ వేసి నేను బాయిల్ చేశాను కాబట్టి జస్ట్ కొద్దిగా చాలు అన్నీ. ఇప్పుడు కొద్దిగా పోపు, జస్ట్ కొద్దిగా చాలండి. పల్లీలు నేను వేయించుకున్న పల్లీలు వేస్తున్నానండి. మీ ఇష్టం, మీకు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. జస్ట్ కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇవి లైట్గా వేగిన తర్వాత ఒక్కసారి జస్ట్ అలా కలుపుకుందాం. జస్ట్ కొద్దిగా మీకు కావాలంటే శనగపప్పు, మినపప్పు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, ఇవి వేగిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం ఈ పౌడరు అందులో ఆయిల్లో వేసుకోవాలి, లేకుంటే మాడిపోతాయి. మసాలా పౌడర్, ఉప్పు, కారం ఇప్పుడు ఇందులో వేస్తున్నాం చూడండి. ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత మనం సేమియా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలుపుకుందాం. రెడీ అయిపోయిందండి సేమియా పులిహోర. మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడైనా ఉత్త సేమియా ఉప్మా అయినా ఇలా చేసుకున్నారా సేమియా పులిహోర? మీకు కావాలంటే ఇంకొంచెం స్పైసీగా చేసుకోవచ్చు. నేను ఎంటీఆర్ పులిహోర ప్యాకెట్ వచ్చేసి హాఫ్ ప్యాకెట్ వేసానండి. ఎక్కువ కారం తినరు కాబట్టి మీరు కావాలంటే వన్ ప్యాకెట్ ఫుల్ కూడా వేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. Thank you.